పాడు దర్శి పెట్టాము సార్.
ఇది ఓన్లీ పీసీ వరకు ఇది segments
Yes sir, P C A C sir, P C A C opposite opposite sir.
P C and A C opposite opposite పెట్టేస్తున్నారు. Very good.
ఇప్పుడు ఇది ఒంగోలు సార్. మొత్తం సీల్ చేసి వాళ్ళు తీసుకొచ్చి.
ఇది మీరు పెట్టింది ఇదేవా?
ఎస్ సార్, వాళ్ళు మన టెన్ యూనిట్స్ ఉన్నాయి సార్. ఈ యూనిట్స్ ఇవి ఉన్నాయని చెప్పేసి ఇలా కూడా కేవలం ఒక మూడు నాలుగు కాన్స్టిట్యూన్సీ సార్. తర్వాత అలాగే సార్.
ఎట్లా ఎట్లా నెంబర్ పెట్టుకున్నారా?
బాక్స్ నెంబర్ ప్రకారం కానీ ఎన్నికల ఆల్రెడీ టైం పడుతుంది సార్. మనకు ఎంత అవసరం కూడా ఏమి ఉండదు సార్. లేదు నాకు అవసరం ఉందని చూసుకోవచ్చు సార్. ఇందులో మేము రెడీ చేసి పెట్టుకుంటాం సార్.
సార్ ఎప్పుడు ఎట్లా పెట్టాను సార్, నెంబర్ వైజ్ పెట్టేస్తాను సార్.
తర్వాత
సైన్ కూడా చేశాను సార్.
సార్
లాక్ ఎలా పెట్టాలి? ఇది రెండు ఇప్పుడు అదే కదా యూస్.
అయితే
Are lock ఉంటే తీసుకోరండి. ఉందా లాక్స్? అడిషనల్ లాక్స్
సార్ లేదు సార్, లేదు సార్.
లేదు. క్యాంప్ లేదు.
దానికి హ్యాంగర్స్ లేవు.
Yes sir, Ongole sir.
Open open చేయండి.
ఇది ఒంగోలు సార్.
లాక్స్
చేయమని చెప్పాను సార్. ఒకసారి వెళ్ళి మర్చిపోయాను సార్. అన్ని ఎలా అది కంపల్సరీగా సీల్ చేసి ఒంగోలు రాత్రి లేట్గా వచ్చేసింది సార్. లాస్ట్
ఎగ్జామ్ పని చేద్దాము.
sir.
You seal this,
Yes sir, two seals వేస్తాం.
సీల్ చేసి బిసైడ్ ఈ room.
Yes sir, yes sir, seal Giddalur sir, seal కూడా వేసాం సార్. ఆ లోపల బయటకు వచ్చింది.
ఇదేంటిది? ఎస్ఎం కార్డు.
సంతనూతల సార్.
లోపల లైట్స్ లైట్స్ అవతల రూమ్ సార్, ఆ రూమ్లో ఉంది లైట్ రూమ్.
లైట్స్ ఏం లేవు సార్. అందుకే కింద కూడా ఇలాంటి
ఓపెనింగ్ ఉందా కింద?
ఇలాంటివి ఉన్నాయి సార్, ఓపెన్ చేయలేదు సార్.
ఇట్లాంటి ఉందా?
గారు మా మేనేజర్ గారు వద్దు క్లోజ్ చేసేయండి, కింద వద్దు అవసరమైతే పైన అన్నారు. తర్వాత పైన కూడా వద్దంటే తమరు వచ్చిన తర్వాత ఈ మధ్య కాలం ఫ్రీ లైట్ పెద్ద పవర్ ఇందాక దాకా ఉంది కాబట్టి ఒక వన్ అవర్ పాటు తిరుగుతూ ఉంటుంది సార్. లోపల బ్యాటరీ పనిచేస్తుంది. ఈ రెండు మనకు బయట పెట్టినాయి సార్. కూడా డబల్ సీల్ వేసి.
లాస్ట్లో ఏముంది?
లాస్ట్ మనది ఇది సార్, మన ట్రెజరీ నుంచి డ్రా చేసినటువంటి మనకి హ్యాండ్ ఓవర్ చేసుకుంటే ఇవన్నీ కూడా ఫార్టీ ఫైవ్ తర్వాత మనం ఇతర రాష్ట్రాలకు పంపించమని రెండు ప్రస్తుతం మాత్రం ఫార్టీ ఫైవ్ డేస్ వాళ్ళకి వెళ్తాం సార్.
అది
ఏదైనా అవసరమైతే మనం పిలుద్దాం సార్. మొత్తం లాగినా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. మొత్తం గ్రీజ్ పెడతాం. ఈ పార్లమెంట్ కాన్స్టిట్యూషన్ సంబంధించి సిక్స్ సెవెన్ ఫోర్ రిపోర్ట్స్ రాలేదని సిఇఓ ఆఫీస్ నుంచి ఎక్విప్మెంట్స్.
అది ఇరవై ఇరవై నాలుగు పదమూడవ పదమూడవది మే పోలింగ్ చేసిన ఆల్ పోల్డ్ మెటీరియల్స్ అన్నీ కూడా ఈ fourth June Rise Krishna group of ఇన్స్టిట్యూషన్స్లో సక్సెస్ఫుల్గా కౌంటింగ్ కంప్లీట్ చేసేసి ఆల్ ఈవీఎం మెషిన్స్ బియూలు, సియూలు, వీవీప్యాట్లు ఈ మూడు ఐటమ్స్ మాత్రము ఇవాళ పొలిటికల్ పార్టీస్ ప్రజెన్స్లో పోలీస్ అండ్ అదర్ అఫీషియల్స్ అందరూ కూడా వాళ్ళు రక్షణతో ఇవాళ ఈవీఎం గుడౌన్లో సేఫ్గా పెట్టించడం జరిగింది. ఆల్ ఎయిట్ కాన్స్టిట్యున్సీస్ సంబంధపడిన ఈవీఎంస్ కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. Postal ballots, statutory and non statutory covers అన్నీ కూడా జిల్లా ట్రెషరీలో జమా చేయడం జరిగింది. వాళ్ళకి కేటాయించిన గదికి కావాల్సిన డబుల్ లాకింగ్ సిస్టమ్స్లో రెండు లాక్స్ పెట్టి సీల్ చేయడం జరిగింది. ఆ సీల్స్ కూడా పొలిటికల్ పార్టీస్ ప్రజెన్స్లో జరిగింది. ఆ సీల్స్ ఉన్న కీస్ రెస్పెక్టివ్ రిటర్నింగ్ ఆఫీసర్స్ దగ్గర ఉంటుంది. ఈ డేట్ ఆఫ్ కౌంటింగ్ నుండి నలభై ఐదు రోజు డిక్లరేషన్ ఆఫ్ రిజల్ట్ నుండి నలభై ఐదు రోజు వరకు ఈ ఎలక్షన్ పెటిషన్ పెట్టుకోవడానికి ఉంటున్న టైం పీరియడ్ వరకు ఇది సేఫ్గా ఎట్లాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఇది I mean కాపులు పెట్టడానికి కోసము ఇక్కడ ప్రత్యేకంగా సిఆర్పిఎఫ్ సరి అయిన స్కేల్తో ఎస్పీ గారు ఇక్కడ పెట్టడం జరిగింది. అండ్ పూర్తిగా ఇక్కడ జ- జరుగుతున్న ఎంటైర్ భవనం కూడా సీసీటీవీ ఫుటేజ్తో రికార్డ్ చేయడం జరుగు జరుగుతుంది. అండ్ ఎవ్రీ మంత్ మంత్లీ ఇన్స్పెక్షన్స్లో లాక్స్ చెక్ చేయడము, ఎవ్రీ క్వార్టర్లీ ఇన్స్పెక్షన్స్లో పొలిటికల్ పార్టీస్తో ఓపెన్ చేసేసి లోపల ఉంటున్న ఐటమ్స్ అన్నీ కూడా సరిగా ఉందా లేదా, ఎలాంటి వాటర్ వర్ష నీళ్ళు కానీ or any kind of humidity or any heat అన్నెసెసరీగా ఉందా లేదా కూడా లోపల వెళ్ళి చెక్ చేయడం జరుగుతుంది. సో ఇవాళకి ఇవాళతో కంప్లీట్గా ఈ పోల్డ్ ఈవీఎంస్ ఉంటున్న ఆ, పూర్తి విషయాలన్నీ కూడా ఈ ఈవీఎం గోడౌన్లో సేఫ్గా జమ చేసి చేయడం జరిగింది. ఆ, ఈ కార్యక్రమంలో ఆ, ఎవరెవరు భాగస్వామ్యం చేశారో వాళ్ళందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుసు.